ఒక పాటలో ఇంటర్లూడ్లో ఫిల్లర్స్కి బదులు మన తెలుగు భాషలో వంపు సొంపులు వయ్యారాలు ఉన్న అలు, అరు, ఇణి లాంటి పదాలని రీప్లేస్ చేసిన గొప్ప కవి వేటూరి గారు. తెలుగు భాషని సులభతరం చేయడానికి ఈ అక్షరాల్ని అందరూ పక్కన పెట్టినా కూడా వాటిని, వాటి మాధుర్యాన్ని మర్చిపోకూడదని ఈ పాటలో వాడారట. రాధమ్మ గోపికలు కూడా రాలుగాయి కృష్ణుడికి గోరుముద్దలు పెడతామంటే ఆయన నాకు కన్నె ముద్దులే కావాలి అనే శృంగార గేయం ప్రేమించు పెళ్ళాడులో ఉంది. ఈరోజు దాని గురించి మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా ముందు చరణాల గురించి మాట్లాడుకుంటే ముందుగా కృష్ణుడు ఇలా పాడుతూ ఉంటాడు. రాధారంతరాసలీలలు అలు అరు ఇణి రాగాలైన రాధగోలలు అలు అరు ఇణి రాధా రాధా బాధితుణ్ణిలే ప్రేమారాధకుణ్ణిలే. అంటే నా మార్గం అంతా రాసలీలలతో నిండిపోయింది. రాధ నాతో అల్లరిగా గోల చేసినా కూడా సరాగంలా ఉంది. తన ప్రేమతో రాధ నన్ను భలే ఇబ్బంది పెడుతోంది. అందుకే నేను రాధా బాధితుణ్ణి, కానీ ప్రేమని ఆరాధించేవాడిని కాబట్టి భరిస్తున్నాను అని భలేగా తుంటరిగా రాశారనమాట. అప్పుడు రాధా గోపికలు ఇలా పాడతారు. జారు బయట లాగనేలరా, ఆరు బయట అల్లరేలరా, ముద్దు బేరమాడకుండా ముద్దలింక మింగవా. పైట లాగి అల్లరి చేస్తావేమయ్యా ఇలా ఆరు బయట, ఇన్ని ముద్దులిస్తాను అని ఒప్పుకుందే భోజనం కూడా చేయవా అని భలే తీయగా మందలిస్తున్నారనమాట అన్నం తినమని కృష్ణుడిని. రెండో చరణంలో రాధా గోపికలు ఇలా పాడుతూ ఉంటారు. వెలిగించాలి నవ్వు మూవలు అలా అలా అహహ, తినిపించాలి మల్లె బూవలు ఇలా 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 కాదా. చూపేలేత శోభనం మాటే తీపి లాంఛనం. అంటే ఎప్పుడు నవ్వుతూ దీపాల వలె వెలుగుతూ మువ్వల వలె వినిపిస్తూ ఉండాలి. అలాగే మల్లె బువ్వ అన్న పదానికి ఇక్కడ ఒక విశేషం ఉంది. మల్లె పువ్వుల ధవళవర్ణంలో మెరిసే వెన్న బువ్వ లేదా పెరుగన్నాన్ని ఇక్కడ అనుకోవచ్చు. అలాగే మల్లెలు మత్తెక్కించే సుగంధాలను ఆస్వాదిస్తూ శృంగార విందులను ఆరగించాలి అన్నట్టుగా ఇక్కడ తీసుకోవచ్చు. చూపులు కలిస్తే తనువులు కలిసినట్టే కదా, ఒకరికొకరు ఇచ్చుకున్న మాటే తీపి గుర్తు కదా అని అంటున్నారు. అప్పుడు కృష్ణుడు వాలు జళ్ళ ఉచ్చులేసిన కౌగిలింత ఖైదు చేసిన ముద్దు మాత్రం ఇచ్చుకుంటే ముద్దయల్లే ఉండనా. నాపై మీ పొడవైన జడలతో వలలు అల్లి మీ కౌగిలింతలతో నన్ను బంధించాలని ప్రయత్నించకండి, అంత కష్టపడ్డం ఎందుకు, ఒక్క ముద్దిస్తే చాలు మీ ముందు హాజరు కానా అని అంటున్నాడు అనమాట. పాట వింటుంటేనే మనం యమునా నది ఒడ్డున శ్రీకృష్ణుని రాసలీలలు కళ్ళారా చూసినట్టుంది కదా. వేటూరి గారు నమో నమః.